కామన్వెల్త్ క్రీడలపై తమ పార్టీపై తప్పుడు ఆరోపణలు చేసినందుకు ప్రధాని మోదీ, దిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. రెండు వేల పది కామన్వెల్త్ క్రీడలకు సంబంధించిన కేసులో ఈడీ ముగింపు నివేదికను దిల్లీ కోర్టు అంగీకరించడంతో ఈ మేరకు పేర్కొంది. రెండు వేల పద్నాలుగుకు ముందు ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ కలిసి టూ జీ, కామన్వెల్త్ గేమ్స్ వంటి కుంభకోణాలను సృష్టించి తమ పార్టీని అప్రతిష్టపాలు చేశాయని కాంగ్రెస్ సీనియర్ నేత జైరాం రమేష్ అన్నారు. నిజాయితీ పరులు, అంకితభావం కలిగిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్, ఢిల్లీ మాజీ సీఎం షీలా దీక్షిత్పై తప్పుడు ఆరోపణలు చేశారని ఎక్స్లో పోస్ట్ చేశారు. టూ జీ కేసుకు సంబంధించిన నిజం ఇప్పటికే కోర్టులో బయటపడిందన్నారు. సోమవారం కామన్వెల్త్ క్రీడల కేసుల్లో ఈడీ క్లోజర్ నివేదికను కోర్టు అంగీకరించిందని జైరాం రమేష్ పేర్కొన్నారు. కాబట్టి ప్రధాని మోదీ, ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ కాంగ్రెస్కు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కామన్వెల్త్ గేమ్స్ అంశంలో రెండు వేల పద్నాలుగులో సీబీఐ క్లోజర్ రిపోర్టు ఇచ్చింది. ఈ కేసులో ఎలాంటి నేరారోపణ ఆధారాలు బయటపడలేదని పేర్కొంది. తాజాగా ఈడీ సైతం క్లోజర్ రిపోర్టు ఇచ్చింది.